ఆత్మరక్షణ లేకుండా, నీలో ఉన్న ఆత్మ రక్షించబడకుండా మేం బాగున్నామంటే అవివేకం. ఆత్మ దేవునితో ఉండాలి. నీలో ఆత్మ ఉంది బ్రదర్, ఓ సిస్టర్, నీలో ఆత్మ ఉంది, గుర్తుపెట్టుకో. ఇది గాలి ధూళి దుమ్ము అయిపోయేది కాదు, మరొక జన్మెత్తి పుట్టేది అంతకంటే కాదు. అర్థమైందా? చేసిన పాపాలకు శిక్ష ఒకరోజు ఉంది. ఈ ఆత్మతో నువ్వేం పాపాలు చేసావో, ఈ శరీరముతో ఈ భూలోకంలో నువ్వు ఎలా తిరిగావో, నువ్వేమేమి దోషాలు నేరాలు చేసావో నీకు తెలుసు, దేవుడికి తెలుసు. దీన్ని ఎవరు కప్పిపుచ్చలేరు, దాచిపెట్టలేరు. కాబట్టి చేసిన ప్రతి దానికి తీర్పు ఉందని మర్చిపోకండి. జీవులను బది నాలుగు లక్షలు సావు పుట్టుకలిక్కడ, ఎవడు చేసిన పాపకర్మ అనుభవించేదక్కడా. కాబట్టి ఇక్కడ అన్నీ ముఖ్యమే, అవసరానికి దేవుడు నీకు ఇస్తాడు. నీ ఆత్మ రక్షించుకో. ఈ ఆత్మకు పట్టిన కల్మషం పోవాలి, ఈ దరిద్రం పోవాలి, ఈ పాపము పోవాలి. ఒక్క యేసు ప్రభు సిలువలో కార్చిన రక్తమే, యేసయ్య సిలువలో నీ కొరకు కార్చిన రక్తమే, యేసు రక్తమే ప్రతి పాపము నుండి నిన్ను పవిత్రం చేస్తుంది. యేసు రక్తమే నీ జీవితాన్ని పవిత్రపరిచేది, నీ దోషాలు కడిగేది, నీ పాపాలు కడిగేది, నీ అతిక్రమాలు కడిగేది, నీలో ఉన్న చెడు తొలగించి నిన్ను మంచిగా మార్చి కాపాడేది. అందుకే యేసు ప్రభు నమ్ముకుంటే నీకు దోషాలు పోతాయి, పాపాలు పోతాయి, ఆత్మకున్న కల్మషం పోద్ది, పరిశుద్ధుడిగా ఉంటావు, పరలోకానికి వెళ్తావు. బిడ్డలారా, ఈ సత్యం మీరు తెలుసుకోండి. మాకెందుకంటే దేవుడు మా ఆత్మ ఎటు పోద్దో మాకు తెలుసులండి, మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదులేండి, మేమే దోషం చేయలేదులేండి అనుకుంటున్నారా? బిడ్డలారా, జన్మనా జాయితే శూద్రః కర్మనా జాయితే ద్విజః. జన్మ కర్మ పాపములు ప్రతి మనిషిలో ఉన్నాయి. వీటి నుండి విడుదల పొందాలంటే ద్విజః రెండవ జన్మెత్తాలి. అదేంటంటే యేసు ప్రభుని నమ్ముకుని పాప క్షమాపణ పొంది నీటి బాప్తీసం పొందితే రెండవ జన్మ నీకు వస్తుంది. ఈ జన్మ లేకపోతే నీకు నరకము తప్పదు. యేసు ప్రభుని నమ్ముకోకుండా పాప క్షమాపణ పొందుకోకుండా నువ్వు బ్రతికితే ఒకరోజు నరకానికి వెళ్తావు. కాబట్టి ఆ నరకాన్ని నిన్ను తప్పించడానికి సృష్టికర్తన దేవుడు యేసుక్రీస్తు లోకానికి వచ్చి నీ కొరకు కలువరి సెలువులో తన ప్రాణం పెట్టాడు. ఈ విషయాన్ని అర్థం చేసుకుని నమ్ముకుని హ్యాపీగా ప్రభు నమ్ముకుని.